Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను చెప్పాను కదా నేను వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అమ్మకు బాగాలేదని. సో ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ డే అన్నమాట. సో మేము వెళ్ళినప్పుడు నైట్ అయిపోయిందని, నైట్ టైంకి పడుకుని పోయాము వెళ్ళిన తర్వాత. సో నెక్స్ట్ డే మార్నింగ్ లేచాము. లేచినప్పటికి మా కుక్క పిల్లలు అండి ఇవి. మా అమ్మ వాళ్ళకి కూడా కుక్క పిల్ల ఉంది, దాని పేరు roxcy అండి. మా కుక్కలు మీ అందరికీ తెలుసు కదా, రియో మన వీడియోస్లో కనిపిస్తుంది రియో గాడు. అలాగే మా అమ్మ వాళ్ళకి కూడా ఆ కుక్క పిల్ల ఉంది, దాని పేరు roxcy అనేది అమ్మాయి. సో అది అయితే ఒక ఫైవ్ మెంబర్స్ పిల్లలు పెట్టిందండి. చూడండి, ఐదు పిల్లలు పెట్టింది మా roxcy మాట. మా roxcy breed వచ్చేసి పొమేరియన్ అండి. కాకపోతే అవన్నీ ఊరు కుక్కలు పెట్టిందండి అది. సో అదండి ఇక్కడ. సో మా హస్బెండ్ చూస్తున్నారు మాట, కుక్క పిల్లలు చాలా క్యూట్ ఉన్నాయి అని చెప్పి వాటితో ఆడుతున్నారు. మా హస్బెండ్ చాలా ఇష్టం అండి కుక్క పిల్లలు అంటే, ఊరికి వాటితోటే ఉన్నారు ఉన్న డేస్ కూడా. సో చూడండి, ఐదు పిల్లల్ని పెట్టింది, ఎలా నిద్రపోతున్నాయో అవి. సో ఒకటి డార్క్ బ్లాక్ పెట్టింది, రెండు లైట్ బ్లాక్, ఒకటి వైట్ అండ్ బ్రౌన్, ఒకటి వైట్ అండ్ బ్లాక్ పెట్టిందండి. ఇది వైట్ అండ్ బ్రౌన్ అయితే సేమ్ మా రియో గారి లెక్కే ఉంది అని చెప్పి అనుకుంటున్నాం అన్నమాట. చూడండి, సేమ్ మా రియోలానే ఉంది ఇది. ఎంత క్యూట్ ఉందో కదా. అది పుట్టి త్రీ డేస్ అవుతుందండి వెళ్ళినప్పటికి. వెళ్ళినప్పటికి త్రీ డేస్ పిల్లలు అన్నమాట అవన్నీ. చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో. కానీ వాటిలో గోర్లు ఉన్నాయని చాలా పెద్దగా ఉన్నాయి గోర్లు. అవే చూపిస్తున్నారు అనమాట మీకు ఇక్కడ. అంటే గోర్లు ఉన్నాయి, పుట్టడం పుట్టడమే గోర్లతో పుట్టినాయి అన్నమాట అవి. మా హస్బెండ్ వాళ్ళు తెగ ఆడిచ్చేసి తెగ చేస్తున్నారు. అలానే ఆ రోజు మా పెద్దమ్మ వాళ్ళు వచ్చారండి. మా అమ్మని చూడడానికి. అప్పుడు ఆవకాయ పచ్చడి తీసుకొచ్చింది. తీసుకొచ్చి మా ఇంట్లో కలిపిందన్నమాట. అంటే పచ్చడి అవన్నీ ముక్కలు కారం అవన్నీ కలిపేసి తెచ్చింది. మళ్ళీ తర్వాత త్రీ డేస్ తర్వాత మళ్ళీ కలుపుతారు కదండి, ఏమన్నా సరిపోయినాయి లేదా అని చూసి. సో అలా మాట. సో సో త్రీ డేస్ అయిన తర్వాత ముక్కలన్నీ కలుపుతుందన్నమాట. ఒక బేషన్లో వేసి ఇంకా ఉప్పు కారం నూనె ఇవన్నీ వేసి మాట పైకి కింద కలుపుతుంది అన్నమాట. త్రీ డేస్ తర్వాత కలుపుతారు కదా ఆవకాయని పెట్టేసి. సో అలా మాట. ఇక్కడ మా పెద్దమ్మ అయితే కలుపుతుంది పచ్చడిని. ఇంకా ఎప్పుడు మా అమ్మనే పెడుతుందండి ఆవకాయ పచ్చడి అవన్నీ పచ్చళ్ళు. కానీ ఈసారి పెట్టడానికి అవ్వదు కదా, అందుకు మా పెద్దమ్మ పెట్టి తెచ్చింది. తెచ్చి ఇక్కడ కలుపుతుందన్నమాట ఇంట్లో. సో అది ఆవకాయ పచ్చడి. నాకు ఆవకాయ పచ్చడి చాలా ఇష్టం అండి. ఇంక పచ్చడి ఉంటే చాలు, ఇంక రోజు పచ్చడితోనే తింటాను నేనైతే, కర్రీస్ కూడా అవసరం లేదు నాకు. సో ఇక్కడ అయితే కలుపుతుంది మా పెద్దమ్మ. ఒక ఎంత టెన్ కేజెస్ అలా తెచ్చిందండి పచ్చడి. సో నేను కూడా ఒక టూ టూ త్రీ కేజెస్ వరకు పచ్చడి తీసుకొచ్చుకున్నాను పూణేకి, నాకు ఇష్టం అని చెప్పి. మిగతాది మా చెల్లి పట్టుకెళ్తుంది కొంచెం, మిగతాది మా అమ్మ వాళ్ళకి మాట. సో ఇక్కడ అన్నీ చూస్తున్నారు, ఉప్పు కారం అవన్నీ సరిపోయా లేదని. సో పచ్చడి కలిపిన తర్వాత ఇలా గిన్నెలో అన్నం వేసుకుని తినడం ఎంత మనకి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే చాలా ఇష్టం. నేను మా చెల్లి ఇంకా గిన్నె దగ్గరే కూర్చున్నాం అన్నమాట, బేషన్ దగ్గర.
ఇక లాస్ట్లో పచ్చడి అంతా తీసేసిన తర్వాత మా పెద్దమ్మ అయితే అన్నం కలిపి కొంచెం ఆయిల్ వేసి మరీ కలిపింది. కలిపి అందరికీ ముద్దలు పెట్టింది అనమాట. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ అలా కొత్త ఆవకాయ అన్నం తినడం అంటే. గిన్నెలో పచ్చడి కలిపిన గిన్నెలో లాస్ట్లో కలుపుతారు కదా పల్లెటూరులో, అలా కలిపింది, నాకు చాలా ఇష్టం. సో నేనైతే ఫుల్గా లాగిచ్చాను. అలానే మా హస్బెండ్ కూడా తిన్నారు. సో పచ్చడి ముద్దలు అందరికీ పెట్టింది మాట మా పెద్దమ్మ. ఇంకా నాకు, మా చెల్లికి, అలానే మా అమ్మ మా అమ్మ తినలేదండి ఆవకాయ అవన్నీ తినొచ్చో లేదో అని, పత్యం కదా ఇప్పుడు తను తినలేదు ఆవకాయ పచ్చళ్ళు అవి. తను పత్యం చేస్తుందండి, అంటే బీరకాయ, దొండకాయ, బెండకాయ, ఆకుకూరలు, బాయిల్డ్ ఎగ్స్ ఇవే తింటుంది. ఇంకా మటన్ తింటుంది అంతేగాని ఇంక మిగతా కర్రీస్ ఏం తినట్లేదు అందుకు తనకి. ఇంకా పొడులు తింటుంది, కారపొడి, కరివేపాకు కరివేపాకు పొడి అవన్నీ కూడా. ఈ పొడులన్నీ కూడా మా పెద్దమ్మ చేసి తీసుకొచ్చిందండి మా అమ్మ కోసము. సో తను టిఫిన్స్లో అవి ఇడ్లీ అవి తింటుంది, లైట్గా పొడి వేసుకుని తినేస్తుంది. వాడి చట్నీలు అవి తినకూడదు కదా, పప్పులు అవన్నీ చీమ్ పెడుతుంది మళ్ళీ చెయ్య. సో అదండి. ఇంకా ఇక్కడ అయితే మేము ఫుల్గా అన్నం అయితే తినేస్తున్నాము, ముద్దలు పెడుతుంది, ఫుల్గా లాగిచ్చేసాము. ఇక్కడైతే మేము పేపర్ ప్లేట్లు పెట్టుకుని కూర్చున్నామాట తినడానికి రెడీగా. చూడండి అందరూ, నేనైతే ప్లేట్ మాట. అలానే మీకు వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Thank.